వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
హమ్ సబ్ హమ్ సబ్
ఏక్ హై. ఏక్ హై. వికలాంగుల ఐక్యత. వికలాంగులకు కేటాయించిన మలిగిలు వెంటనే
టెండర్ వేయాలి.
వికలాంగులకు కేటాయించిన మలుగులు వెంటనే వికలాంగుల ఐక్యత.
రీటెండర్ వేయాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
హమ్ సబ్ హమ్ సబ్
ఏక్ హై. ఏక్ హై.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వెంటనే చేయాలి.
వికలాంగులకు న్యాయం దివ్యాంగులకు కేటాయించిన వ్యాపార మలుగులు వెంటనే దివ్యాంగులకు కేటాయించిన వ్యాపార మలిగిలు వెంటనే ఐక్యత.
వెంటనే చేయాలి. రీటెండర్ వేయాలి. వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగులకు న్యాయం వెంటనే
చేయాలి.
రీటెండర్ వేయాలి. వికలాంగుల ఐక్యత. హమ్ సబ్ హమ్ సబ్
ఏక్ హై. ఏక్ హై. వికలాంగుల ఐక్యత. వికలాంగులకు కేటాయించిన మలిగిలు వెంటనే
రీటెండర్ వేయాలి.
వికలాంగులకు కేటాయించిన మలుగులు వెంటనే.
వికలాంగుల షాపులు ఐదు కేటాయించడం జరిగింది గత మూడు సంవత్సరాల క్రితం. దాని కాల పరిమితి అయిపోయింది. కలెక్టర్ గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది వికలాంగ సంఘ నాయకులు అందరం కూడా. మరి కలెక్టర్ గారు పదిహేను రోజుల లోపల వి- వాళ్ళని ఖాళీ చేపించి రీటెండర్ చేయమని పదే పది సార్లు కమిషనర్ గారికి చెప్పిన కమిషనర్ గారు వికలాంగుల చిన్న చూపు చూస్తూ ఖాళీ చేయించడం లేదు. మేము కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నాం, మీకేమన్నా దీంట్లో వాటా ఉన్నదా? మరి మా వికలాంగులకు కేటాయి కాల పరిమితి అయిన తర్వాత వేరేళ్ళకు మీరు టెండర్ వేయాలా? అలా వేయకుండా మీరు ఇవాళ వేస్తా రేపేస్తా అని ఏ, జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. మరి మాకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇంత చిన్న చూపు కమిషనర్ గారు మీరు ఎందుకు చూస్తున్నారని ప్రశ్నిస్తున్నాం. త్వరలోనే ఏదైతే వికలాంగుల ఐదు షాపులు ఉన్నాయో దాన్ని రీటెండర్ వేయాలా? కాని పక్షంలో మేమందరం వికలాంగులు కూడా మున్సిపాలిటీ ముట్టడి చేస్తామని హెచ్చరిస్తున్నాం.